నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, చాలా మంది ఇబ్బందులు పడుతూనే ఉంటారు. వాళ్ళ కష్టాలు అసలు తొలగవు. ఎన్నో పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తూ ఉంటారు, రకరకాల పాపం చెప్పినవన్నీ చేసుకుంటూనే ఉంటారు. ఆ కొంతమంది పూర్తిగా చేస్తారు ఏదైనా పూజ, కొంతమంది ఓపిక లేక లేకపోతే ఆర్థికంగా స్తోమత లేక కొన్ని చేయలేకపోతారు. మరి నిజంగానే ప్రతిరోజు కష్టంగా ఉంది జీవితం, ఇదేంట్రా బాబు భగవంతుడా అని అనుకునే వాళ్ళకి కొంచెమైనా మనశ్శాంతి ఉండాలి, మోక్షం కలగాలి, అనుకున్న పనులు కొంచెం కొంచెంగా జరగాలి అని అంటే ఏదైనా ప్రత్యేకంగా దైవారాధన ఉందా వాళ్ళు చేసుకునేది కాస్త సులువుగా?
ఆ, చాలా ఉన్నాయి మనకలా. మనకి ఏ పని చేస్తున్నా ముందుకెళ్ళదు. ఓ పని మొదలు పెడితే వెనక్కి లాగే వాళ్ళే ఎక్కువగా ఉంటారు.
ఉమ్.
ఒకవేళ సక్సెస్ వచ్చిందంటే బ్యాడ్ కామెంట్స్ ఎక్కువగా వస్తాయి.
ఉమ్.
ఇలా మనకి ఇప్పుడున్న సమాజం సరిగా లేదు, ఉండేది కలియుగంలో ఉన్నాం మనం. కాబట్టి వీటన్నిటినీ తట్టుకోవాలి. మొదటగా ఏంటంటే ఓర్చుకోవటం, యాక్సెప్టెన్సీ మనకి మొదటగా ఉండాలి.
ఉమ్. ఉండాలి,
ఏ సిచ్యువేషన్ రాని, ఎవరు ఏమన్నా అని ఓ సరే పర్వాలేదు, వాటన్నిటిని ఆయుధాలుగా మనం తీసుకోవాలి.
ఉమ్.
అవి ఆయుధాలుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు నా వీడియోస్ ఉన్నాయి, నా వీడియోస్ కింద బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, నేను వాటిని పట్టుదలగా తీసుకుంటారు. వాళ్ళు అన్నారు కదా ఇంకా మనం చేయాలని, అలా ఉండాలి.
ఉమ్.
కానీ అయ్యో నాకు వచ్చాయి, నేను నీ ఛానల్కి రానండి, నేను చేయనండి, మీ ఛానల్లోనే ఎక్కువగా వస్తాయండి, ఇంకో ఛానల్లో వస్తాయండి, అవసరం లేదు.
ఉమ్.
నాకున్న జ్ఞానం నేను చెప్తున్నాను, తెలుసు నేను ఈరోజు సక్సెస్ఫుల్గా విజయవంతంగా నా కుటుంబ పరంగా కానీ బయట కానీ ఉన్నాను అంటే నేను చేసినవే నేను చెప్తాను, నేను చదివిందే నేను చెప్తాను.
మనమేంటో మనకు తెలుసు కాబట్టి. అవును, ఆ.
ఇక్కడ ఇదే ఉంటది అన్నమాట.
ఉమ్.
ఏ పూజ పూర్వజన్మలో మనము ఒకరి ధనాన్ని అపహరించిన, వాళ్ళ యొక్క ఆస్తిని అపహరించిన మరుజన్మలో కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు ఖచ్చితంగా.
ఉమ్.
ఇంకొకటి ఏదైనా కానీ కొంతమంది ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన ఒక ఉద్యోగానికి వెళ్ళి వాళ్ళ మీద అనవసరమైన వ్యాఖ్యలు చేసి వాళ్ళని ఆ ఉద్యోగం నుంచో వాళ్ళ నుంచి చేసేయటము
ఉమ్. అవునవును, చాలా మంది అలా ఫేస్ చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు. అది ఒకటి. తినే అన్నాన్ని లాగేయటం, తింటూ ఉంటే అన్నాన్ని వాళ్ళని తిట్టడం కానీ, ఆ కంచాన్ని లాగేయటం కానీ, లేకపోతే తింటున్న కంచాన్ని విసిరేయటం కానీ, ఇలాంటివి చేస్తే మరు జన్మలో ఇలాగే ఉంటుంది ధనం అనేది.
ఉమ్. ఉమ్.
పేదవారిగా పుడతారు. ఒక పూజ ఏదైనా హోమం యాగం చేస్తే బాగుంటుందంటే అంత ధనం వాళ్ళ దగ్గర ఉండదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఉమ్.
అందుకే మనం ఎప్పుడూ కూడా మొదటగా మన తప్పుల్ని మనం క్షమించమని భగవంతుని వేడుకోవాలి.
ఉమ్.
ప్రాయశ్చిత్తం అనేది ఇక్కడ శరణాగతి అనేది భగవంతుడి దగ్గర మొదటగా ఇది చెయ్యాలి.
ఉమ్.
మనకి ఏ మంత్రాలు రావు, మనకి చదువు లేదు, లేకపోతే నోరు తిరగదు, అది పెద్ద దరిద్రం.
అవును,
పదాలు శ్లోకాలు మంత్రము నోరు తిరగకపోవటం దరిద్రం.
అవును.
అంటే ముందు జన్మలో విద్యను కూడా దానం చేయలేదని.
ఉమ్.
విద్యాదానం చేస్తే మనకి వాక్ అనేది బాగా వస్తుంది.
అవును.
అలాగే వశిన్యాది వాగ్దేవతలని మనము స్మరించిన వాక్కు బాగా వస్తుంది.
ఉమ్.
హయగ్రీవుణ్ణి ఆరాధిస్తే విద్య విద్యా జ్ఞానం లభిస్తుంది.
ఉమ్.
ఇలా మనకి అనేకం ఉంటాయి. సరే, మాకు ఇవన్నీ ఏమీ రావమ్మా, మేమేమీ చేయలేం, మాకు సమయం ఉండదు, మేమేదో ఇళ్లల్లో పని చేస్తాం, లేకపోతే ఆఫీస్లో పని చేస్తాం, మాకు సమయం ఉండదు, ఇంట్లో చేసుకొని వెళ్ళే వరకే
ఉమ్. వెళ్తేనే గానీ మాకు ఆ రూపాయి పూటగడని పరిస్థితి అన్న.
చాలా మంది ఉన్నారు.
ఉమ్.
కోటాను కోట్ల మంది మన భారతదేశంలో
చూడ్డానికి డాంబికంగా ఉన్నా పాపం వాళ్ళకుండే కష్టాలు వాళ్ళకి లోపల ఉంటాయి.
ఉన్నాయి, ఉన్నాయి.
ఉమ్.
అలాంటి వాళ్ళు ఏంటిదంటే ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, అవునా?
ఉమ్. ఉమ్.
మనకి నేను అందరికీ చెప్పేది అదే, మనకి వేదాలన్నీ కూడా లిఖిత పూర్వకంగా పూర్వం నుంచి రాల, శ్రవణం ద్వారానే అందించబడ్డాయి.
ఉమ్.
శ్రవణం ద్వారానే ఎంతో మంది తరించారు, ఎంతో మంది కావాల్సినవి సంపాదించుకున్నారు.
ఉమ్.
అందరికీ చెప్పేది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి టైపింగ్ వస్తుంది, చదువుకున్నోళ్ళు లేదు, చదువుకోనోళ్ళు లేదు, అవునా?
అవును.
తెలుగులో టైప్ చేసినా ఇంగ్లీష్లో కన్వర్ట్ అవుతుంది, ఇంగ్లీష్లో చేసినా తెలుగులోకి వస్తుంది.
అవును. అవును.
యూట్యూబ్లోకి వెళ్ళి ఎప్పుడైనా కానీ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం అద్భుతమైనది.
ఉమ్. ఓకే.
ఖడ్గముతో మనకున్న ఆపదల్ని, మనకున్న కష్టాన్ని ఖండించి వేస్తుంది.
ఉమ్.
మొదటగా శరణు వేడాలి అమ్మని. ఇంట్లో దీపం పెట్టి దేవుడికి పూర్వజన్మలో ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలని తొలగించు తండ్రి, నన్ను క్షమించు, నాకు బుద్ధి వచ్చింది, ఇక మీదట అవి చెయ్యను అని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థించి వంట చేస్తూ ఉంటారుగా ఇంట్లోనూ ఎక్కడైనా, అది ప్లే చేస్తూ వింటూ వినాలి, మనస్సును పెట్టాలి, ఏం చెప్తున్నారు ఏంటిది, హ్రీంకారాసన గర్భితానల చెప్ మొదట వస్తుంది మనకు, అది చెవులోకి వెళ్ళాలి.
ఉమ్. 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 ఉమ్.
అలా వింటూ ఆ అమ్మవారిని పట్టుకోవాలి. తల్లి అమ్మ అమ్మే విశ్వ వచ్చేయాలి.
ఉమ్. మనసులో ఒక రూపం వచ్చేయాలి మనకు, అట్లా. ఉమ్.
ఆ అమ్మని ఇలా ప్రార్థిస్తూ ఈ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని రోజు ప్రతిరోజు వినటం.
ఉమ్.
లేదు ఒక శుక్రవారం సాయంత్రం, సాయంత్రం అందరూ ఖాళీగానే ఉంటారు, ఎంత పని ఉన్న వాళ్ళైనా కానీ ఖాళీ ఉంటే సాయంత్రం చక్కగా ఏదో ఒకటి ఒత్తి, మేము నూనె కూడా వేయలేము, రోజు నూనె వేస్తే మాకు ఖర్చు అవుతుంది అనుకుంటే ఒత్తిని తడిపి దీపం పెట్టి దేవుడి దగ్గర ఓ ఇన్ని ప్రసాదాలు ఇన్ని పూలు కూడా ఏం పెట్టక్కర్లేదు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మీ దగ్గరలో ఏదన్నా చెట్టు ఉండి ఏదన్నా పూస్తే ఒక పుష్పాన్ని పెట్టండి, లేకపోతే మనసన్నే పుష్పాన్ని భగవంతుడికి అర్పించండి.
అర్పించు.
ఓ పంచదారో బెల్లం ముక్కు ఎవరింట్లో అయినా ఉంటుంది పెట్టటం.
ఉమ్.
పెట్టి ఇది కళ్ళు మూసుకొని వినాలి.
ఉమ్.
శుచిగా స్నానం చేయాలా అంటే ఇప్పుడు కొన్ని చోట్ల టాయిలెట్స్ క్లీన్ చేయటం అలాంటివి ఉంటాయి కాబట్టి శుభ్రంగా స్నానం చేసి కూర్చుంటే అంటే మనకి మనసు కుదరడం కోసం ఇవన్నీ అనిపించదు కదా.
అవును. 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 మనకి బాగా అనిపిస్తది. ఉమ్.
కాబట్టి కళ్ళు మూసుకొని కూర్చొని విని మా దరిద్రాన్ని తొలగించు తల్లి అని అనుకుంటూ ఉండడం. లేదమ్మా మాకు స్మార్ట్ ఫోన్ కూడా లేదు అంటే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః ఈ మంత్రం చాలు.
ఉమ్.
పని చేస్తున్నా మనం జపం చేసుకోవచ్చు, కూర్చొని లేస్తున్నా జపం చేయవచ్చు.
అవును. చిన్నదే కదా, సింపుల్ గానే ఉంటుంది కూడా.
చిన్నది అమ్మవారిని పట్టుకుంటే సకల దరిద్రాల్ని తొలగిస్తుంది. అమ్మవారు మణిద్వీపంలో ఉంటారు, అమ్మవారు కరుణిస్తుంది, మనకి ఇస్తుంది, మన బాధ తెలుస్తుంది.
అవును.
ఇంకా కొంతమందికి అయితే ఎన్ని చేసినా వాళ్ళ కటిక దరిద్రం తీరదు అసలు.
అవును.
అష్ట కష్టాలు ఉంటాయి వాళ్ళకి.
కష్టం మీద కష్టం మీద వచ్చేస్తూనే ఉంటే అదేంటో దాడి చేసినట్టుగాను.
డబ్బు ధనం ఉండదు, ఆస్తులు కోల్పోతారు, ఎన్నో చేస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళకి ఎన్ని జన్మల నుంచి పాపం ఈ జన్మలో మొత్తం అనుభవించేస్తారు.
అవును.
ఇప్పుడు కనీసం కష్టాలు వస్తూ ధనం ఉంటే తట్టుకుంటారు, లేదా బయట కష్టాలు ఏం లేవు ధనము బొటాబొటిగా సరిపోతుంది అంటే కూడా పుణ్యం ఉన్నట్టు, ఏదో గెటాన్ అవుతారు ఏదో ఒకటి చేసుకుంటూ.
హ్మ్. అవును.
అసలు ఏమి చేసినా డబ్బు ఉండదు, అవమానాలు, బంధువులు దూరము, అనారోగ్య సమస్యలు, పిల్లలు పెడదారిన పట్టడం.
అవును.
కొంతమందివి చూస్తే కడుపులో నిజంగా చాలా బాధేస్తుంది, ఎంత పాపం ఉందా అనిపిస్తుంది.
అవునవును. అవును.
చాలా మంది అంటారు ఏందో ఎన్ని జన్మల నుంచో అని చెప్తున్నారు అనేది అంటారు.
అవును.
నేను ఎన్ని జన్మల నుంచో అంటే ధృతరాష్ట్రుడి కథ తీసుకుంటేనే ఆయన శ్రీకృష్ణుడిని అడుగుతాడు, ఒక్కళ్ళనన్నా పుత్రుణ్ణి ఉంచలేకపోయావే శ్రీకృష్ణ, వంద మందిని చంపేశావంటే.
హ్మ్. హ్మ్.
అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, యాభై జన్మల క్రితం నువ్వు ఓ పక్షి పిల్లల్ని పెడితే ఆ పిల్లల్ని నువ్వు చంపేశావే, వంద పిల్లల్ని పెడితే ఆ ఆ పాపం యాభై జన్మల తర్వాత నువ్వు అనుభవించావని.
హ్మ్.
ఈ జన్మలోనే మనం పాపం అనుభవిస్తామనేది లేదు, ఎన్ని జన్మలకు ట్రాన్స్ఫర్ అవుతుంది.
అవును.
ఇంకోటి చెప్తున్నా, ఆ అమ్మవారి యొక్క పదాన్ని మనం పట్టుకున్నాము అంటే మరు జన్మలంతా కూడా సంపన్నంగానే బతికేస్తాం మనం.
హ్మ్.
అటువంటి అద్భుతమైనది శ్రీమాత్రే నమః అనే మంత్రం చాలా అద్భుతమైనది.
హ్మ్.
ఎవరైనా ఈ వీడియోని ఎవరు వింటున్నా కూడా వాళ్ళందరికీ కూడా అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహాన్ని ఇస్తుంది. కష్టం లేనిది, సులభమైనది, మనం మననం చేసుకుంటూ.
హ్మ్.
ఇంకొకటి ఇక్కడ నేను అందరికీ చెప్పేది, మంత్రాన్ని జపించే విధానంలో మనకు ఫలితాలు కూడా ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
గట్టిగా చెప్తూ వింటే ఫలితం తగ్గుతుంది, తగ్గుతుంది.
హ్మ్. గట్ గట్టిగా చెప్పకూడదమ్మా?
చెబితే షేర్ అవుతుందిగా, షేర్ అయిపోద్ది కదా.
ఓకే. మనం ఒక్కళ్ళమే ఉండేటప్పుడు? ఒక గదిలో చేసుకుంటున్నాం అనుకోండి.
ఆ ఒక్కళ్ళే ఉన్నా కూడా సూక్ష్మక్రిములు ఎన్ని ఉంటాయి.
అవునవును.
ఆ అలా కాకుండా పెదవి నాలుక కదలకుండా, పెదవి కదలకుండా మనల మనసులో మనననాత్ ఇది మంత్రతః.
ఓకే.
మంత్రం అనేది మనస్సులో మనము జపిస్తూ ఉండాలి, ఎక్కువ ఫలితాలను ఇస్తుంది అది.
లోపలే వైబ్రేట్ అవ్వాలది. హ్మ్.
ఇది వంద రోజులకు ఇస్తే అలా చేస్తే పది రోజులకే వస్తుంది.
హ్మ్.
అంత అద్భుతం అన్నమాట. మంత్రాన్ని జపం చేసే విధానం ఇది.
హ్మ్.
ఒక గట్టి గట్టిగా చెప్పేస్తూ ఉంటాం.
అవునవును.
అది అందుకే కదా మనము ఎక్కువగా మాట్లాడుతుంటే మన ఎనర్జీ కూడా లాస్ అవుతూ పోతుంది.
హ్మ్.
ఎలా వెళ్తుంది? ఇలానే అలా అందరికీ షేర్ అయిపోతూ ఉంటది.
అవును.
మనకి పెద్దవాళ్ళు కూడా చెప్తారు కదా, ఎక్కువగా మాట్లాడకండి రా, ఎక్కువగా మాట్లాడితే అబద్ధాలు ఎక్కువగా వస్తాయి, చెప్పాల్సి వస్తుంది.
వస్తాయి. కరెక్టే అమ్మా. ఒకదానికొకటి జోడించుకుంటూ ఎళ్ళిపోతాము.
వెళ్ళాలి, ఇంట్లో విషయాలు చెప్పకూడని విషయాలు షేర్ అవుతాయి.
అవును.
ఇవన్నీ కూడా అందుకే ఎక్కువగా ఎవరితో మాట్లాడొద్దు, ఎక్కువ భగవంతుడితో కనెక్షన్ పెట్టుకోండి, భగవంతుడికి చెప్పండి, ఏమీ కాదు అని చెప్తారు.
హ్మ్. ఆయన ఎవరికీ షేర్ చేయడు. ఆయన దగ్గరే పెట్టుకుంటాడు ఎన్నొచ్చినా గూడా.
అంటే మనం ఎందుకు చెప్పము, ఆయన ఊకొట్టాడు కదా, ఆయన తిరిగి చెప్పడు కదా, అందుకని చెప్పరు అందరూ.
<laughs> అదే. అదే. <laughs> అవును.
ఎవరైతే చెప్పగలుగుతారో భగవంతుడితో అనుసంధానం ఏర్పరచుకున్నట్లు.
అవును.
అలా ఎవరైనా కూడా కటిక దరిద్రం అనేది చాలా మందికి ఉంటుంది.
హ్మ్.
ఓర్చుకోవాలి, భరించాలి.
హ్మ్.
ఎప్పుడైతే భరించడం నేర్చుకుంటావో కష్టం ఏ- ఏమనుకుంటదంటే ఆ వీళ్ళు భరిస్తున్నారు మనం వద్దులేని వెళ్ళిపోద్ది.
ఇంకెన్నాళ్ళు ఉంటాం, ఇంకా మనకు ఫలితం లేదనుకోని కష్టమే పరిగెట్టాలి గానీ, మనం పరిగెట్టకూడదు కష్టం నుంచి.
అవును, అంతే అంతే.
నిజంగానే చాలా మందమ్మ సూసైడ్ చేసుకోవాలని వరకు వెళ్ళిపోతారు ఈ కష్టాల వలన.
అవును. ఎందుకు ఈ ఒక తల్లి తొమ్మిది మాసాలు మోసి జన్మనిస్తది. ప్రాణం అనేది ఒక క్షణం, ఒక గడియలో వెళ్ళిపోద్ది తీసుకుంటే.
హ్మ్. అదే గదా!
తీసుకోకూడదు, బతికి నిరూపించాలి. మనం ఏ పనైనా చేయాలి.
హ్మ్.
నేననేది అవమానం ఇట్లాంటివి కాదు, ఏ పనైనా చేయాలి, మన కడుపు నిండాలి. అన్నోడెవరు మనకు పెట్టడు, అన్నోడెవరు మనకు రూపాయి సాయం చేయడు, మన పిల్లల్ని చదివించడు.
హ్మ్. అవును.
మన కష్టం మనమే, కాళ్ళు చేతులు బాగున్నంతసేపు మనం పని చేయాలి.
హ్మ్.
పని చేస్తూ తే- చేసే దాంట్లో మళ్ళీ అమ్మవారి మా పాదం ప- పాదాలు పట్టుకున్నాం కదా అని వచ్చిన పది రూపాయలు ఖర్చు పెట్టకుండా రెండు రూపాయలు ఆదా చేయాలి.
అవును.
అలా చేసుకుంటూ వెళితే మీ కష్టం తీరే అవకాశం. పిల్లలు పిల్లలు పెరిగి పెద్ద అయ్యే వరకు మీరు దాచింది వాళ్ళు చదువుకొని ఒక స్థాయికి వెళ్తారు.
వాళ్ళకి ఉపయోగప అవును.
అది అమ్మవారి అనుగ్రహం.
అవును.
మనం ఓర్పు అనేది ఇక్కడ ప్రధానం. కష్టం వచ్చినా ఏదైనా స్వీకరించడం ప్రధానం.
హ్మ్. అమ్మ ఎట్లాగో ఇందులో ఒక చిన్న ప్రశ్న. ఆహ్, అంటే మాకు తెలిసిన నా స్నేహితులొకరు సేమ్ ఇలాగే ప్రాబ్లమ్స్ బాగా ఉన్నాయి. ఎన్ని చేసినా వస్తానే ఉన్నాయి. ఆహ్, అయితే యాక్చువల్‌గా నేను నిన్న నైట్ ఫోన్ మాట్లాడాను. ఈ కాల్ మాట్లాడేటప్పుడు అన్నారనమాట ఇలా వైఫ్ హస్బెండున ఇద్దరు పిల్లలు ఉన్నారు. వైఫ్ హస్బెండ్ ఎన్నైనా సరే ప్రాబ్లమ్స్ తీరట్లేదు. ఈఎంఐలు అప్పుల వాళ్ళు వచ్చి అడుగుతూ ఉన్నారు. సో అది ఇన్సల్ట్ గా ఫీల్ అవుతాం కదా, ఎంత బ్రతుకు బ్రతికి ఇట్లా అయిపోతుంది ఏంటి అని. సో లాస్ట్కి ఏమో సూసైడ్ చేసుకుందాం అని డిసైడ్ అయ్యారంట. అయ్యి మళ్ళీ ఏమైంది, ఒక క్షణం ఆగి ఏదైతే అది అయింది, పిల్లలకి ఏదో ఒకటి చేసి అప్పుడు అప్పటికి పిల్లల్ని ఒక దారిలో పెట్టి మిగిలిన అప్పులు ఉండిపోతే ఇంకేదో ఒకటి చేసుకుందామని డిసైడ్ అయ్యాము అని అన్నారు. నాకు చాలా బాధ అనిపించింది, అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. ఒకటి మాట అనగలిగాను, సూసైడ్ వరకు పోవద్దు, ఓపిక పట్టండి, అడిగితే అడిగారు, ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే లేకపోతే దానికి ఏదో శిక్ష ఉంటది, కానీ మరణం అనేది కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది.
అవును.
మీరు ఏమంటారమ్మా దాన్ని?
ఎప్పుడైనా అప్పుల వాళ్ళు వస్తున్నారంటే అందుకే అప్పు చేసే ముందు ఆలోచించాలి, తీర్చగలమా లేదా.
ఉమ్, ఉమ్,
సిచ్యువేషన్ ఈ క్షణం ఉన్నది మళ్ళీ క్షణం ఉండదు, ప్ర- పరిస్థితి తారుమారవుతుంది.
ఉమ్, ఉమ్,
బాగా ఉన్న వాళ్ళు ఇట్లా ఇదైపోతారు. మనకి బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారుగా, బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతాయని.
ఉమ్,
ఎప్పుడు ఏ టైం. అందుకే జాగ్రత్తగా ఉండాలి. మనకి సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
సరే, మనం ఉన్న ప్లేస్లో ఉండి ఇబ్బంది పడే కంటే ఇంకొక ప్రదేశానికి వెళ్ళి మనము తలదాచుకుంటూ ఎవరికీ తెలియకుండా సంపాదించుకొని నిదానంగా వాళ్ళ అప్పు తీర్చాలి మళ్ళా.
అవును.
హ్మ్.
వాళ్ళ ఒత్తిడి తగ్గితే ఏంటంటే వీళ్ళు పని చేసుకోగలుగుతారు, మానసికంగా దృఢంగా ఉంటారు.
అవును. అవును.
అలా చాలా మంది చేశారు. తిరిగి వెళ్ళి మళ్ళా మేము బాగున్నామండి క్షమించండి, అంత అమ్మో ఆ డబ్బులు ఇవ్వలేము అసలు ఇవ్వగలుగుతామని ఇస్తే తీసుకుంటారు ఎవరైనా కూడా.
హ్మ్. హ్మ్. ఎందుకు తీసుకోరు?
స్థల మార్పిడి చేసుకోవాలి, తప్పు కదా.
కానీ రుణం ఉండకుండా చేసుకోగలగాలి. హ్మ్.
మనం ఇచ్చిన మాట మీద నిలబడ్డం భక్తి. ఇక్కడ మనం ఇస్తామని తీసుకున్నాం, సరే వడ్డీ వరకు కొంచెం తీసేయండి అని అడిగితే ఎవరైనా పెద్ద మనసుతో తీసేస్తారు.
అవును. అవును. అవును.
సరేలే ఇన్నేళ్ల తర్వాత ఎక్కడో ఊరుదులు వెళ్ళిపోయినా తెచ్చిచ్చారనేది ఉంటుంది.
హ్మ్.
అంతేకాని అలా చేయకూడదు. వాళ్ళు ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళి తలదాల్చుకొని వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్ని మార్చుకొని సంపాదించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి, ఇవ్వకూడదు, ఉండ ఉండకూడదు.
హ్మ్. హ్మ్. ఎందుకని మళ్ళా ఇది మళ్ళా క్యారీ ఫార్వర్డ్ అవుతది నెక్స్ట్.
ఆ అవుతుంది.
రుణం ఉంచుకోకూడదు.
కాబట్టి రుణం ఉంచుకోకూడదు. ఎందుకంటే మనల్ని నమ్మి వాళ్ళు ఇచ్చారు, ఇస్తారు అని మన అవసరానికి ఇచ్చారు.
హ్మ్. అవును. అవును.
తప్పు చేశారు, అప్పు చేసే ముందు మనం తీర్చగలమా?